అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ స్వాతంత్ర దినోత్సవం రోజున ఫ్రీ బస్సును ప్రారంభించిన ఎమ్మెల్యే. సూపర్ సిక్స్ హామీల్లో మరో హామీ నెరవేర్చిన కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం హామీల అమలులో చిత్తశుద్ధితో పనిచేస్తుందని రంపచోడవరం ఎమ్మెల్యే మరియు రాష్ట్ర ఎస్టీ సంక్షేమ కమిటీ చైర్మన్ మిరియాల శిరీషదేవి అన్నారు. రంపచోడవరం ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో శుక్రవారం స్త్రీశక్తి పథకంలో భాగంగా ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించిన ఎమ్మెల్యే శిరీషాదేవి కొబ్బరికాయ కొట్టి ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించిన స్థానిక ఎమ్మెల్యే, ఐటీడీఏ పీఓ మరియు సబ్ కలెక్టర్ మహిళా ప్రయాణికులతో పాటు ప్రయాణం చేసిన ఎమ్మెల్యే శిరీషాదేవి. ఐటీడీఏ పీఓ కట్టా సింహాచలం మరియు సబ్ కలెక్టర్ మహిళలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే దిశగా ప్రభుత్వం పనిచేస్తుందని, ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో మరో హామీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం నెరవేర్చినట్లు తెలిపారు. రాష్ట్రంలో మహిళలు, ట్రాన్స్జెండర్లు ఆధారు, ఓటరు కార్డు లేదా ఏదైనా ప్రభుత్వం గుర్తించిన పత్రంతో ప్రయాణం చేయవచ్చునని, దీనిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
సూర్యాదివానవానహం గ్రహాణం అత్యంత ఆనవులుదా బలహిద్దురస్తు. వాహన ముహూర్త శుభముహూర్తోస్తు అమ్మ.
బాబు బాబు బాబు.